హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel creative multi vlogs. ఇవాళ వీడియో వచ్చి నెయ్యి దీపాలు మనము ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేస్తాం. ముందుగా ఒక ప్యాన్లో ఇలా ఫోర్ క్యాండిల్స్ వేసుకున్నాను. ఈ క్యాండిల్స్ మొత్తం కరిగిన తర్వాత అందులో థ్రెడ్ అనేది ఉంటుంది కదా, అది థ్రెడ్ తీసేసి అందులో మనము ముందుగా కరిగించుకున్న నెయ్యిని ఇందులో యాడ్ చేసుకొని రెండు కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా కరిగించుకున్న నెయ్యిని తీసుకుంటున్నాను. రెండు మిక్స్ చేసుకొని
ఇలా సిలికాన్ మౌల్డ్స్లో ఫిల్ చేసుకోవాలి. ముందుగా ఇందులో పువ్వొత్తులు ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ అయితే ఇందులో ఫిల్ చేసుకుంటూ రావాలి. ఈ దియాస్ చేసుకోవడానికి సేమ్ రౌండ్ షేప్లో సిలికాన్ మౌల్డ్స్ మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. నేను నా దగ్గర అయితే ఈ చాక్లెట్ మౌల్డ్స్ ఉన్నాయి కదా అనేసి నేను ఇందులోనే చేస్తున్నాను. ఈ అమెజాన్లో కానీ మీషోలో కానీ ఆన్లైన్లో ఈజీగా దొరికిపోతాయి. ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఒకవేళ ఇది లేదు మనకు అర్జెంటు తొందరగా కావాలి అనుకుంటే మాత్రం నార్మల్ ఇలా మన దగ్గర ఏవైనా చిన్న చిన్న కప్స్ కానీ ఏవైనా ఇలా మనకి ఓల్డ్వి ఏవైనా ఉన్నా కానీ ఇందులో మనము ఫిల్ చేసుకొని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని రిమూవ్ చేసుకొని నార్మల్ మన దియాస్లో పెట్టుకొని వెలిగించుకోవచ్చు. నార్మల్ కప్స్లో మీరు వీటిని రెడీ చేసుకున్నా కూడా ఇలా లిక్విడ్ వేసుకొని పువ్వొత్తి పెట్టి వీటిని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టి తీసామంటే కనుక మొత్తము
డ్రై అయిపోయి తీసుకోవడానికి కూడా ఈజీగా వచ్చేస్తాయి.
టెంపుల్కి ఇలా తీసుకెళ్ళాలన్నా ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మొత్తం డ్రై అయిపోయింది. ఇలా డ్రై అయిన వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఒక బౌల్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కనుక మనకు కావలసినప్పుడు వీటిని యూస్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా కప్స్లో వేసాం కదా, ఇవి కూడా మనము ఈజీగా ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ దీపం వెలిగించినప్పుడు ఇందులో ఉన్న నెయ్యి మొత్తం పూర్తిగా అయిపోయేంత వరకు చక్కగా వెలుగుతూనే ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గన లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.